అన్నదాతను అడుగడుగునా సమస్యలు స్వాగతం పలుకుతున్నాయి. పంట సాగు మొదలు చేతికి అంది వచ్చే వరకు ప్రతి చోటా రైతన్న మోసపోతున్నాడు. సందట్లో సడేమియా అన్నట్లు ధాన్యం రైతులను నిలువునా ముంచుతున్నారు మిల్లర్లు. ఎన్నో వ్యయ ప్రయాసలకోర్చి నూర్పిడి చేసి ధాన్యాన్ని మిల్లులకు తీసుకువస్తే తూకాల పేరుతో బహిరంగ దోపిడీకి పాల్పడుతున్నారు. ఈ బహిరంగ దోపిడీపై ఈటీవీ ఈనాడు నిఘాలో విస్తుగొలిపే వాస్తవాలు వెలుగుచూశాయి.
నల్గొండ జిల్లాలో ధాన్యం రైతుల పరిస్థితి దయనీయంగా మారింది. దుక్కి దున్నడం దగ్గర నుంచి పంట చేతికి అంది వచ్చే వరకు శ్రమించే రైతన్నను మిల్లర్లు నిలువు దోపిడీ చేస్తున్నారు. ధాన్యాన్ని అమ్మేందుకు వ్యాపారుల వద్దకు తీసుకువస్తే తప్పుడు కాంటాలతో రైతులను దగా చేస్తున్నారు. దీనిపై రైతుల నుంచి సమాచారం రావడంతో ఈటీవీ ఈనాడు నిఘాలో పలు ఆసక్తికర విషయాలు వెలుగుచూశాయి. వరికోత యంత్రాలతో కోసిన ధాన్యాన్ని రైతులు ట్రాక్టర్లతో తీసుకురాగా సొంతంగా వేబ్రిడ్జిలు ఏర్పాటు చేసుకున్న మిల్లర్లు తప్పుడు తూకాలతో దోచుకుంటున్నారు. తమ మిల్లులకు తెచ్చే ధాన్యాన్ని తమ వేబ్రిడ్జిలోనే తూకం వేయాలనే నిబంధన పెడుతున్నారు. తూకంలో తేడాలు వచ్చేలా కంప్యూటర్లలో మార్పులు చేస్తున్నారు. ఒక్కో ట్రాక్టర్కు సగటున క్వింటాలకు పైగా తేడా చూస్తుండటంతో రెండు వేల రూపాయల వరకు రైతులు నష్టపోతున్నారు. లారీలకైతే మూడు క్వింటాల వరకు తేడా వస్తుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మిరాడ వేబ్రిడ్జిలో రైతులు పండించిన ధాన్యానికి గిట్టుబాటు ధర లేదు. ప్లస్ పండించిన ధాన్యానికి సరైన తూకంలో కూడా మోసం జరుగుతుంది. దీనిపై గవర్నమెంట్ కొద్దిగా గట్టి నిర్ణయం తీసుకొని వాళ్ళపై పీడీ యాక్ట్ లాంటి చర్యలు తీసుకొని ఈ మోసాలను అరికట్టవాలను. లేకుంటే రైతు పండించిన కష్టం అంతా బూడిద పాలైపోతుంది. ఆరు నెలలు పడ్డ శ్రమ ఒక్క రోజు గంటల్లోనే మొత్తం ఒక ఆడ వేబిడ్జి తూకాల మోసం జరుగుతున్నాయి. అవి కొద్దిగా తూనికల కొలతల శాఖ వాళ్ళు దీని మీద ప్రత్యేక దృష్టి సారించి ప్రత్యేక డ్రైవ్ వేసి వాళ్ళని కనుక కఠిన చర్యలు తీసుకోకుంటే రైతు చాలా ఇబ్బంది పడతాడు. పండించిన పంట మధ్య దళారీ పాలైపోతుంది. దళారీ వ్యవస్థని కొద్దిగా గట్టిగా చేస్తే రైతుకు లాభపడతారు. రైతులకు ఉచిత పథకాలు అన్నిటికన్నా ఈ గిట్టుబాటు ధర ఒకటి, తునికి మోసాలు జరగకుండా చేస్తే రైతు ఆల్రెడీ బలపడతాడు, కొద్దిగా సమాజం నిలదొక్కుంటాడు, దేశానికి అన్నం పెట్టే రైతన్న కొద్దిగా ఉంటారు. లేకుంటే వ్యవసాయం చేసే వాళ్ళు తగ్గిపోతారు రాను రాను.
గండేపల్లి మండలం వెంకటాపురం గ్రామానికి చెందిన రైతు తన ధాన్యాన్ని కాంటాలో ఉదయం తూకం వేయించగా ఏడు వేల ఏడు వందల పది కిలోలు వచ్చింది. ఇదే ట్రాక్టర్ శ్రీనివాస్ నగర్లోని ఓ మిల్లులో తూకం వేయగా ఏడు వేల ఆరు వందల ముప్పై కిలోలు ఉన్నట్లు తప్పుడు తూకం వచ్చింది. దీన్ని బట్టి చూస్తే తూకాల్లో మోసాలకు పాల్పడడం ద్వారా మిల్లర్లు, వ్యాపారులు ఎంత దారుణంగా మోసం చేస్తున్నారో అర్థమవుతుందని రైతులు వాపోతున్నారు.
రైతాంగం ఆరుగాలం కష్టపడి పండించిన పంట తీసుకొని రైస్ మిల్లుల దగ్గరికి వస్తుంటే ప్రైవేటుగా ఏర్పాటు చేసుకున్న కాంటాలు మాత్రం చాలా తేడాతో వస్తున్నాయి. రైతులు పండించిన పంటని దోసుకుంటున్నారు. నాలుగు ఐదు మిల్లులు కలిసి ఒక కాంటాని ప్రైవేట్ వ్యక్తులతో ఏర్పాటు చేసుకుని కొలతలలో చాలా తేడాలు వస్తున్నాయి. తప్పుడు తూకాలతోటి రైతులను దోసుకుంటున్నారు. ఇది వెంటనే కూడా అధికారులు ఆర్డీఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, అట్లాగనే తునికలు కొలతల అధికారులు కానీ వెంటనే చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. నల్లగొండ జిల్లాలో ఉన్న కాంటాలన్నింటిని కూడా వెంటనే చెక్ చేసి తప్పుడు కొలతలు చేసిన వాళ్ళని చర్య తీసుకోవాల్సిన అవసరం ఉన్నదని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
వేబ్రిడ్జిలలో తూకం యంత్రాలను తనిఖీ చేసి జరిమానాలు విధించే వ్యవస్థ లేకపోవడం, స్థానికంగా అధికారులు ఉండకపోవడంతో సమస్య ఉత్పన్నమవుతుందని రైతు సంఘ నేతలు చెబుతున్నారు. ఈ తరహా మోసాలను అరికట్టి రైతులను అధికారులు ఆదుకోవాలని కోరుతున్నారు.
ప్రతి మిల్లుకు ఏ బిజ్జి కాంటాలు ఉన్నాయి. ఆ ఏ బిజ్జి కాంటాలలో ఒక్కొక్క మిల్లుకు వ్యత్యాసాలు వస్తున్నాయి. ఒక మిల్లులో జోకించుకుంటే మరి ఒక కింటన్నర ఎక్కువ వస్తుంది, ఇంకో మిల్లు జోకిస్తున్న కింటన్నర తక్కువ వస్తుంది. అంటే ఒక్కొక్క మిల్లుకు కూడా ఈ యొక్క ఏ బిజ్జీలలో కూడా వ్యత్యాసాలు ఉన్నాయి. దానివల్ల రైతు మినిమం ఒక మూడు నుంచి నాలుగు వేల రూపాయలు నష్టపోతా ఉన్నారు. మా దగ్గర జోకితేనే మేము తీసుకుంటామని చెప్పేసి ఒకవైపు మిల్లర్లు చెప్తా ఉన్నారు. రైతు కొద్ది తెలివి కల రైతు ఒకవేళ అడిగిరనుకో, మీ ఒడ్లు బాగలేవు, దీంట్లో తాలుంది తౌడుంది, మాకు వద్దు పో అని చెప్పేసి నిర్దాక్షిణ్యంగా మిల్లుల నుంచి రైతులు బయటికి వెళ్ళగొట్టేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా కూడా మరి ఈ అధికారులు పూర్తి స్థాయిలో ఆలోచించేసి ఈ యొక్క ఏ బిర్జీల వ్యత్యాసాల మీద మరి ఒక నిఘా పెట్టేసి రైతులని పూర్తి స్థాయిలో ఆదుకోవాల్సినటువంటి బాధ్యత అధికారుల మీద, ప్రజాప్రతినిధుల మీద ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
తూకాల్లో మోసాలపై రైతులు ఫిర్యాదు చేస్తే తగిన చర్యలు తీసుకుంటామని తూనికలు కొలతల శాఖ అధికారులు తెలిపారు. రైతులను మోసం చేసేవారిని ఉపేక్షించబోమన్నారు.